అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవం రోజున మన వికలాంగుల కోసం పోరాడే మహిళల్ని ఒకసారి మాట్లాడుతూ వాళ్ళ అనుభవాలు, వాళ్ళ కష్టాలు గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి రాజలక్ష్మి గారు, బాగున్నారండి?
నమస్తే.
మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అండి. ముందుగా ఈ మహిళా దినోత్సవం మీరు ఎలా జరుపుకుంటున్నారు ఒకసారి మా జవాబు ప్రేక్షకులతో పంచుకోగలరు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మహిళలకు అంటేనే చాలా వెనకబడి ఉన్నాము. అందులో వికలాంగ మహిళలు ఇంకా చాలా వెనకబడి ఉన్నారు. వాళ్లకు విద్య, ఉపాధి అన్ని రంగాల్లో వెనకబడే ఉన్నారండి. అందుబాటులో అయితే ఏమీ లేవు. చాలా దీనహీన పరిస్థితులు అయితే ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. గతంలో పోల్చుకుంటే ఇప్పటికీ కొంచెం నయమే, కానీ ఎంత పోల్చుకున్నా కూడా వెనక అన్నదే మహిళలకు ఇంకా అన్యాయం జరుగుతూనే ఉన్నది ప్రతి దాంట్లో. అందులో వికలాంగ మహిళలకు ఇంకా చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నది. ఇలాంటి దాంట్లో మాకు రాజకీయంగా కూడా మహిళలకు మనకు మాకు అవకాశం ఇస్తే మేము ముందుండి మా మాకు వచ్చే హక్కులు, మాకు వచ్చే అవకా అవకాశాలు అన్నీ కూడా మేము తీసుకోగలుగుతాము. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాకు ఇప్పుడు పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు మాకు రాజ రాజకీయ పరంగా మహిళలకు రావాల్సింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఏది అంటూ ఇవ్వలేదు. దానికోసం మేము కొట్లాడుతూ కొట్లాడుతూనే ఉన్నాం, పోరాడుతున్నాము. మన మీనాక్షి మేడం నటరాజన్ గారిని కూడా కలిశాము ఇదే విషయంలో. ప్లస్ పిసిసి అధ్యక్షులు గారిని కలిశాము. అందరినీ కలిసి చెప్పుకుంటూ వస్తున్నాము. మీదేందో మీకు చూస్తామని వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. కానీ ఇది వచ్చే వరకు కూడా మేము ఈ పోరాటం అనేది సాగిస్తూనే ఉంటాము. ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మాకు రాజకీయ పరంగా వస్తేనే మేము ఇంకా ఏమైనా కూడా మా మహిళలకు మేము ముందు ఉండి చేసుకునే ఉంటుంది. ఎక్కడైనా వాయిస్ అనేది మాకు లేక చాలా వెనకబడి ఉన్నాము. రాజకీయ పరంగా ఉంటేనే మేము ముందుకు అన్ని అవకాశాలు వస్తాయని ఆలోచిస్తున్నాం.
మేడం, మీరు మహిళా దినోత్సవాన్ని ఎలా జరుపుకుంటున్నారు?
నమస్కారం అండి. నా పేరు యశోద, వికలాంగుల సాధన సమితి మెంబర్గా. అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా నా దివ్యాంగ సోదరి మనులకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మహిళలు చాలా రకాలుగా హింసించబడుతున్నారు. అందులో వికలాంగులు అనేక రకాలుగా ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ పలు రకాల అణిచివేతకు గురవుతున్నారు. దీనికోసం ఎన్ని గవర్నమెంట్లు మారినా ఏమి చేసినా కూడా వికలాంగులకి అందాల్సినంత లబ్ధి అందట్లేదు. వాళ్ళు ఓన్లీ వాళ్ళు ఒక పెన్షన్ పెన్షనర్గా మాత్రమే చూస్తున్నారు. ఇలాంటిది ఉండొద్దని మేము ప్రత్యేకంగా తెలుపుతున్నాం.
ఈ మధ్యన మీరు రాజకీయ రిజర్వేషన్ గురించి పోరాడుతున్నారు కదా, ఆ రాజకీయ రిజర్వేషన్ గురించి పోరాడే సమయంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు, మీరు అసలు ఎవరెవరిని కలుస్తున్నారు, అది ఎంతవరకు ఎప్పట్లో వస్తుందని మీరు అనుకుంటున్నారు?
మేము రాజకీయ పరంగా చాలామంది రాజకీయ నాయకులు కలిశాము. రీసెంట్గా పిపి పిసిసి అధ్యక్షులు మహేష్ గారిని కలిశాము, మీనాక్షి నటరాజన్ మేడం గారిని కలిశాము. ఇంకా చాలామంది రాజకీయ నాయకులను కలుస్తూనే ఉన్నాము. కానీ అందరి స్పందన బాగానే ఉన్నది. మీరు అడుగుతున్న న్యాయబద్ధమైనది అని మాకు తెలియజెప్తున్నారు. కానీ ఇది మాకు సెంట్రల్లో నుంచి మాకు అవకాశం అంత తొందరగా వస్తే అంత మంచిదని మేము కోరుకుంటున్నాము. సెంట్రల్లో దీని గురించి వస్తుందనే నమ్మకంతోనే మేము దీంతో పోరాడుతున్నాము. రాకున్నా కూడా దీన్ని వచ్చే వరకు కూడా పోరాడుతూనే ఉంటాము.
యశోద గారు, మీ అనుభవాలు.
గత మూడు నెలలుగా వివిధ రాజకీయ నాయకులను కానీ మంత్రులను కానీ కలుస్తూనే ఉన్నాము. మేము అడిగేది ఏంటంటే ఏఐసిసి మేనిఫెస్టోలో ఉన్న ఏదైతే రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో అమలు చేశారో అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నందున ఇప్పుడు మనకు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దాని గురించి మేము ఇక్కడ మాకు కూడా తెలంగాణలో రాజకీయ సాధికారత దివ్యాంగులకి కావాలి. ఇరవై ఆరు వేల మందికి రాజకీయ లబ్ధి కలుగుతుందని, అందులో వికలాంగ సోదరిమణులు కూడా రాజకీయంగా ఎదగొచ్చు అనే ఒక ఇదితో చేస్తున్నాం.
Thank you అండి. వికలాంగులకు రాజకీయ reservation M P T C, ward member, Z P T C, సర్పంచుల్లో రావాలని కోరుకుంటూ మన Javab TV తరపున అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.